విజయగీతామృతానికి స్వాగతం. ఓం శ్రీ పరమాత్మనే నమః.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ పరమాత్మే నమః. నమస్కారం శరత్ గారు.
నమస్తే అండి. నమస్తే విజయ్ గారు.
చాలా సంతోషం మీ విలువైన సమయం మా vijayageetamrutam ప్రేక్షకులకి కేటాయిస్తున్నందుకు. అదేవిధంగా మిమ్మల్ని అంటే vijayageetamrutam వేదికగా మీ యొక్క అద్భుతమైన జీవిత ప్రస్థానాన్ని మా ప్రేక్షకులకు అందిస్తే స్ఫూర్తివంతమైన మీ ప్రస్థానం అంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు ఎలాగా మీకు ఆధ్యాత్మికవేత్తగా ఎలా మారారు, అలాగే చిన్నతనం నుంచి కూడా మీరు ఓషో దీక్ష తీసుకున్నారు చిన్నతనంలోనే తీసుకొని ధ్యాన్ కళ్యాణ్గా ఎలా రూపాంతరం చెందారు, అసలు మీ ప్రస్థానంలో మీరు చూసిన అద్భుతమైన అంశాలు ఏంటి, మీ జీవితాన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు, అసలు మీ జీవితం ఎలా ఉంటుందని మీరు ఊహించారా శరత్ గారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారాలు తెలుపుతూ, విజయగీతం గీతామృతం ద్వారా మీరు ఎంతో మంది ఆధ్యాత్మికవేత్తలను మీ ప్లాట్ఫామ్ ద్వారా పరిచయం చేస్తున్నారు. That it self is ఒక నా విషయం, నేను అనుకునేది ఏంటంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ షెడ్యూల్స్ లో మీరు చేస్తున్న వృత్తి నుంచి సమయాన్ని తీసుకొని ఇంతమంది ఆధ్యాత్మికవేత్తలని పరిచయం చేయాలనుకునే ఆ సంకల్పం ఏదైతే ఉందో అది చాలా గొప్ప సంకల్పం. ఫస్ట్ దానికి మీ ప్రేక్షకులందరి తరపున నేను మీకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి. సో ఇంకా ఆ పుస్తకం విషయానికి వస్తే అండి, gururdevo jagatsarvam దీనికి ఒక 3 సంవత్సరాల క్రితం, 3, 3.5, 4 సంవత్సరాల క్రితం దీనికి బీజాలు పడ్డాయి అన్నమాట. సో నా జీవిత భాగస్వామిగా ఉన్న దుర్గాకి కళల ద్వారా గురువులు దర్శనం ఇచ్చేవాళ్ళు. ఇచ్చి వాళ్ళు ఫలానా టైంకి శరత్ ఒక ఆధ్యాత్మిక పుస్తకం రాయబోతున్నాడు అని చెప్తే నేను అప్పుడున్న పరిస్థితులకి అసలు నేను నమ్మలేదు. ఫస్ట్ థింగ్ అంటే నేను పుస్తకం రాయడం ఏంటి అన్నది నేను నమ్మలేదు. అది మీరు షిరిడి సాయి అనుకోవచ్చు, లేకపోతే శ్రీశైలం పూర్ణానంద స్వామీజీ అనుకోవచ్చు, తర్వాత ఓషో కూడా తనకి కళ్ళల్లో కనిపించి శరత్ పుస్తకం రాయడం మొదలు పెట్టాలి అని చెప్తుంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో నేను నమ్మలేదు. కానీ గురువులు, అమ్మవారు, దైవం తలుచుకుంటే ఏం జరుగుతుంది అంటే in spite of our not wanting to write, I mean do something, వాళ్ళు ఏం చేయగలుగుతారు అన్న దానికి గురుదేవ జగత్సర్వం పుస్తకమే ఒక పెద్ద ఎగ్జాంపుల్ అండి. సో అట్లా 2019 డిసెంబర్లో షిరిడి సాయి ఒక అంటే ఆ కలలో దివ్య దర్శనం ఇచ్చి ఫలానా రోజు నుంచి స్టార్ట్ చేయాలని చెప్పారు. ఎన్ని పేజీలైనా ఆ రోజు నుంచి స్టార్ట్ చేయాలని. సో అట్లే స్టార్ట్ చేశాను. అంటే మీరు ముందు మాటలో ఈ విషయాలన్నీ నేను రాశాను. సో అట్లా మొదలైన ఇది, అంటే నేను పుస్తకం ఇప్పుడు మీరు చెప్పిన 1000 పేజీలు నేను అసలు అంత రాస్తాను కూడా అనుకోలేదు. ఏ రోజుకి ఆ రోజు, అంటే ఇది రాసిన టైం కూడా ఒక 4 నెలల టైంలో నేను కంప్లీట్ చేసినాను. సో ఏ రోజుకి ఆ రోజు ఒక సంకల్పం లాగా వచ్చేది. వాళ్ళే ఆ గురువులే ఇప్పుడు అంటే ఈ రోజు సోఫాలో కూర్చుండి నేను రాద్దామని తీస్తే నాకు అసలు ఏం రాస్తానో తెలియదు, ఎవరి గురించి రాస్తానో తెలియదు, అసలు ఇది ఎటు తీసుకెళ్తుందో కూడా తెలియదు. సో అటువంటి పరిస్థితులలో వాళ్ళే, అంటే ఇప్పుడు మంత్రాలయ రాఘవేంద్ర స్వామి కానీ, షిరిడి సాయి కానీ, మాతా అమృతానందమయి కానీ, మహావతార్ బాబాజీ, దత్తాత్రేయులు, తర్వాత దీంతో పాటు సూఫీ గురువుల గురించి, తర్వాత మన నాందేడ్ గురుద్వారా, హజూర్ సాహెబ్ గురుద్వారా. అంటే ఈ ప్రయాణంలో ఏమైందంటే నాకు తెలియకుండానే ఆ వన్నెస్ వైపు ఒక ప్రయాణం లాగా అన్ని కవర్ అయినాయి. సో తర్వాత పుస్తకం రాయడం కంప్లీట్ అయిన తర్వాత నాకు ఉన్న పెద్ద భయం ఏంటంటే ఇది అసలు ఎవరు పబ్లిష్ చేస్తారు అన్న ఇది ఉండే. దానికి కూడా గురువులు దర్శనంలో చెప్పేదన్నమాట, దీని గురించి మీరు వర్రీ కావాల్సిన అవసరం లేదు, పుస్తకాన్ని పబ్లిష్ చేయడము దానంతట అదే సమయం వచ్చినప్పుడు అయిపోతుంది అని చెప్పారు. సో ఈ విషయంలో ఎమెస్కో విజయ్ కుమార్ గారిని నేను చాలా, ఎమెస్కో విజయ్ కుమార్ గారు, ఎమెస్కో సంస్థ ఎడిటర్ అయిన చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇద్దరు ఎంత సపోర్ట్ ఇచ్చారంటే అది విత్ ఇన్ ఒక రికార్డ్ టైంలో దీని పబ్లిషింగ్ అయిపోయిందండి. అంటే విత్ ఇన్ ఒక 5 నెలల సమయంలో పుస్తకం బయటకు వచ్చేసింది. అది కూడా అది అమ్మవారి సంకల్పం, అమ్మవారి సంకల్పం, గురుదేవుల సంకల్పం. ఎందుకంటే నేను ఫస్ట్ టైం రైటర్ గా నాది అంత పెద్ద సంస్థ నుంచి రావడం that it self is ఒక పెద్ద బ్లెస్సింగ్ అనుకుంటాను. సో ఇప్పుడు పుస్తకం రిలీజ్ అయ్యి దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. సో ఇది పుస్తకానికి సంబంధించి.
శరత్ గారు, పబ్లిషర్స్ చాలా మంది ఉంటారండి మనకి పబ్లిషర్స్.
సో
కానీ ఒక విధంగా చెప్పాలంటే ఒక సినిమాని మనం తీసిన తర్వాత అది నెట్ఫ్లిక్స్ లో వస్తే అంటే దానికి అది ఎలా కన్సిడర్ చేస్తారంటే ఓ చాలా గొప్ప సినిమా అని కన్సిడర్ చేస్తారు, సినిమాని ప్రమాణంగా తీసుకుంటే కనుక.
అవును, ట్రూ అండి, ట్రూ ట్రూ
పుస్తకాలు ప్రమాణంగా తీసుకుంటే ఎమెస్కో ప్రింట్ చేశారా అని ఎమెస్కో వాళ్ళు ప్రింట్ చేస్తే ఇంకా అది ఒక పరమ ప్రామాణికమైన ఒక పుస్తకం. అంటే దాంట్లో ఉన్న కంటెంట్ ఏదైతే ఉందో అది చాలా ప్రామాణికమైన కంటెంట్ అయితే గానీ వాళ్ళు తీసుకోరనే భావన ప్రజల్లో ఉంది. కాబట్టి మీకు ఎక్కడ పుస్తకానుభవం లేదు, రచయితగా మీరు ఏ పుస్తకాలు రాయలేదు, ఫస్ట్ మీరు అంటే మొదటి ప్రయత్నంలోనే మీరు 1000 పేజీల పుస్తకం రాయడం ఒక ఎత్తు అయితే, ఎమెస్కో వాళ్ళు ప్రింట్ చేయడం అనేది మీ గురించి అసలు ఏమీ తెలియని మార్కెట్లో మీ గురించి ఒక్క పుస్తకం రాలేదు. yandamuri లాంటి వాళ్ళు రాశారంటే ఒకవేళ వెంటనే వాళ్ళని తీసుకుంటారు, ప్రముఖ రచయిత అని వాళ్ళు కన్సిడర్ చేస్తారు. కానీ మీరు పూర్వాశ్రమంలో మీరు పుస్తకాలు ఏం రాయలేదు, రచయితగా అంటే ఎటువంటి మీకు అనుభవం లేకపోయినా సరే మొదటి ప్రయత్నంలో మీ యొక్క పుస్తకం ఎమెస్కో వాళ్ళ ద్వారా ప్రింట్ అవడం అనేది నిజంగా ఇది గురువుల యొక్క కృప అని చెప్పి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. స్పష్టంగా.
అవునండి, అనుగ్రహమే. ఎందుకంటే పుస్తకం రిలీజ్ అయిన తర్వాత కూడా నేను కలిసిన గొప్ప గొప్ప వ్యక్తులు కూడా వాళ్ళు అంటే నా గురించి వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి నేను పరిచయం అయ్యి పుస్తకం ఇవ్వగానే వాళ్ళు ఎమెస్కో అని చూసే వాళ్ళు చాలా ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచింది. ఎందుకంటే మీరు ఈవెన్ నేను yandamuri గారిని కలిసిన సందర్భంలో కూడా వారు కూడా ఇదే అన్నారు అన్నమాట. చాలా తనికెళ్ళ భరణి గారు కానీ yandamuri గారు కానీ చాలా, నేను అది అదృష్టంగానే భావిస్తా విజయ్ గారు. ఎందుకంటే మీరు అన్నట్టు ఇది పుస్తకం రాసి బయటకు రావడం అంటే పెద్ద పుస్తకాల గురించి చెప్తున్నాను. ఇది ఒక సినిమా తీసి బయటకు రావడం అంత విషయమే ఉంటది. ఎందుకంటే నేను ఒకటి మన I think chicken super soul series books కి నేను విన్నది ఏంటంటే it was rejected by some 144 publishers. So నేను ఆ విషయంలో తీసుకుంటే I was a nobody. So అలాంటి నేను రాసిన కాంటెంట్ ని నమ్మి విజయ్ కుమార్ గారు నేను మొదటి రోజు ఆయనే పబ్లిష్ చేస్తున్నామని మాట ఇచ్చారంటే మళ్ళీ ఆ డెడ్ లైన్ ఎప్పుడు పెట్టారో ఆ డెడ్ లైన్ లోపలే పుస్తకాన్ని రిలీజ్ చేసి మార్కెట్లోకి పంపించేశారు. ఆ విషయంలో అంటే మీ మాధ్యమంగా నేను ఎమెస్కో సంస్థ యాజమాన్యానికి పర్టికులర్ గా విజయ్ కుమార్ గారికి, తర్వాత చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఎడిటర్ గారికి, తర్వాత కుమార్ గారు అని ఉంటారండి. అంటే మొత్తము ఈ ఫాంట్స్, ఈ ఆర్టిస్ట్, ఆయన చాలా పెద్ద ఆర్టిస్ట్, చాలా 150 వరకు ఫాంట్స్ ని ఆయన తెలుగులో చేశారు. సో వారితో కూడా చాలా ట్రావెల్ అయింది నేను పుస్తకం రాస్తున్న సందర్భంలో. సో ఇది చాలా అదృష్టంగానే భావిస్తా అండి. అంటే మీరు చూస్తే ఎమెస్కోకి ఒక 70 సంవత్సరాల లీనియేజ్ ఉంది వాళ్ళది. తర్వాత మనం ఎంతో అభిమానించే yandamuri గారు కానీ, మల్లాది గారు కానీ, chaganti గారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు, పివిఆర్కే ప్రసాద్ గారు, ఇలాంటి మహామహుల పుస్తకాలు అంటే వాళ్ళ సరసన మన పుస్తకం ఉండడం అన్నది అదే నాకు ఒక పెద్ద బ్లెస్సింగ్ లాగా అనుకుంటాను.
ఎమెస్కో వారి ద్వారా మీ యొక్క జీవిత కాలానికి సరిపడా అనుభవం ఒక అద్భుతమైన జ్ఞాపకం అనొచ్చు, మీ యొక్క ఐడెంటిటీ అనొచ్చు ఉంటారు. మనం ఉన్నా భౌతిక ప్రపంచంలో ఉన్నా లేకపోయినా మీ యొక్క పుస్తకం ద్వారా ఆ గురువుల యొక్క ఆ కృప, ఆ జ్ఞానం అని ఎంతో మందికి చేరువయ్యేలా మీరు ఒక ప్రయత్నం చేశారు.
అదొక ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. అది చాలా అమూల్యమైన ప్రక్రియ. అది అందరికీ రాదండి. అందరూ డబ్బులు సంపాదించుకుంటారు, బిజీ అయిపోతారు, రోజు ఆఫీస్కి వెళ్తారు, పాపం దాంట్లో జీవితం అంతా కూడా ఆఫీస్లోనే కేటాయిస్తారు. కానీ తిరిగి చూసుకుంటే కనుక ఒక 60 సంవత్సరాల తర్వాత తిరిగి ఏం చేసామంటే మనం డబ్బు పట్టుకెళ్ళలేని డబ్బులు సంపాదించుకున్నాం, పేరుకుపోయిన ఆస్తులు ఉన్నాయి. కానీ మన ఐడెంటిటీ ఏంటి? అరే ఈ ప్రపంచం మనల్ని ఆస్తులు చూసి గుర్తించుకుంటుందా? కాదు. మనం భావితరాల వారికి నువ్వేంటి అని తెలిపే ఆత్మజ్ఞానం, అమూల్యమైన ఆత్మజ్ఞానం అందించే అవకాశం చాలా రేరుగా వస్తుంది. ఆ విధంగా మీ పరమాత్ముడు అద్భుతంగా మీతో ఒక పని చేయించాడు. మిమ్మల్ని టూల్గా ఉపయోగించుకొని, సాధనంగా ఉపయోగించుకొని అద్భుతంగా మీకు అంటే మీ జీవితానికి సరిపడా అమూల్యమైన మీకు అనుభవాన్ని ఇవ్వడం కాకుండా భావితరాల వారికి కూడా అందించే విధంగా మిమ్మల్ని ఉపయోగించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇకపోతే మీరు ఆ ధ్యానం, మీ ప్రస్థానం ఎలా మారిందన్న విషయాన్ని మీరు ఇందాక చెప్తున్నారు ధ్యాన్ కళ్యాణ్ గారు, ఒకసారి అది చెప్పండి.
అవునండి. అంటే దీని సందర్భంలో నేను మొట్టమొదటగా మా నాన్నగారి గురించి చెప్పాలండి. అంటే నేను చాలా కొన్ని విచిత్రమైన పరిస్థితులలో ఓషో గురించి నేను వినడం కూడా మా నాన్నగారి ద్వారానే జరిగింది. వారు రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, తర్వాత is voracious reader. ఆయనది దాదాపు ఒక 3-4 వేల పుస్తకాలు ఉంటాయి. బట్ ఆయన హేతువాది, నాన్నగారు హేతువాది. కాకపోతే ఆయనకి ఏముంటుంటే అంటే దేన్నైనా నిశితంగా పరిశీలించి దాని లోతులకు వెళ్ళి దాన్ని అధ్యయనం చేయడం.
ఒక విధంగా చెప్పాలంటే అండి, మీ ఫాదర్ దృక్కోణం ఏదైతే ఉందో వాస్తవిక దృక్కోణం అనేది ప్రతి మనిషికి ఉండాలండి. అది చాలా చాలా అవసరం. అది మన haindavaDharmam చెప్తున్నప్పుడు మీరు ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మద్దు, ప్రశ్నించండి అని మన ధర్మమే, మన haindavaDharmam మనం ప్రశ్నించమంటది.
ట్రూ అండి, ట్రూ.
ప్రశ్న ద్వారా జ్ఞానం ఉదయిస్తుంది అంటది. కానీ వేరే మతాలు ప్రశ్నించొద్దు అంటే, ప్రశ్నిస్తే అక్కడ వాళ్ళు ఒప్పుకోరు. కానీ మీలో ఈ జ్ఞాన జ్యోతులు ప్రసరించడానికి మీ నాన్నగారు కూడా పురుగొల్పారు. ఆయన యొక్క ఈ వాస్తవిక దృక్పథం అంటాను, హేతువాదం అనే కన్నా నేను వాస్తవిక దృక్పథం అని చెప్పి నేను చాలా దాన్ని బలంగా నమ్ముతాను, విశ్వసిస్తాను. అందరిలో కూడా ఉండాలి, తప్పకుండా ఉండాలి. ఆ విధంగా మీ నాన్నగారు కూడా మీకు తోడ్పాటు అందించడం, ఈ విధంగా తోడ్పాటు అందించడం మీకు గ్రౌండ్ ప్రిపేర్ చేశారు. ఆయన ఎంతో బాగా పుస్తకాలు అనేవి మనం చెప్పాలంటే పుస్తకం అనేది ఒక రచయిత మైండ్ సెట్. ఒక రచయిత మనం ఇంటరాక్ట్ అవుతుంటాం పుస్తకం చదవడం అంటే ఆలోచనలు మనం చదువుతుంటాం. అలాగే మీ ఎంతో లక్షల మంది, వేల మంది, వందల మంది ఆ రచయితల ఆలోచనలను మీ నాన్నగారు ఆల్రెడీ మీ గ్రౌండ్ ప్రిపేర్ చేశారు.
అవును,
ఆ ముందు మీ నాన్నగారికి నేను సందర్భంగా ఆయనకి నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తాను. ఇంత గొప్ప మీ యొక్క ఫౌండేషన్ అనేది ప్రతి ఇంట్లో కూడా అలాగా పుస్తకాలు ఉండాలి, పుస్తకాలు ఉండాలి, పుస్తకాలే మీకు మీ జీవితానికి పునాది. మీరు మీలాగే మేము కూడా పుస్తకాలతో మేము ఫ్రెండ్షిప్ చేసాం, మమేకమయ్యాము కాబట్టే ఏదో మీలాంటి వాళ్ళతో మేము ఏదో సంభాషించే కాస్త కూస్తో మాకు ఉన్నదంటే కేవలం ఆ పుస్తకం యొక్క ఆ పరిజ్ఞానమే చెప్పాలంటే. ఈ చిన్న విషయం కాదు, మిమ్మల్ని ఆపుతున్నాను ఇక్కడ, ఎందుకంటే ఇది భావితరాల వారికి తెలియాలని చెప్పి. అంటే మీ నాన్న విరేషియస్ రీడర్, ఆ పుస్తకాలు తీసుకొచ్చి మీకు అక్కడ పెట్టారు, ఆ పుస్తకాలు తీసుకొచ్చి మీ ఇంట్లో నిక్షిప్తం చేశారు. ప్రముఖ డైరెక్టర్ పూరి జగన్నాథ్ గారు, చాలా సంచలన డైరెక్టర్ పూరి జగన్నాథ్. ఆయన ఏంటంటే ఆయనకి 7th 7వ సంవత్సరంలో నాకు ఆఫీస్ ఉండేదంట. ఆయన ఎంత గొప్పగా మీరు చూడండి, పూరి జగన్నాథ్ గారి సినిమా డైలాగులు కానీ మీరు ఎన్ని వేల సంవత్సరాల తర్వాత అయినా సరే ఆ డైలాగులు మీకు ఎప్పుడు కూడా సజీవంగా ఉంటాయి. ఎందుకు ఉంటాయి అంటే మీ నాన్నగారు ఎలా అయితే మీకు ఎలా అయితే నిక్షిప్తం చేశారు పుస్తకాలు, ఒక జ్ఞాననిధిని, ఆయన కూడా వాళ్ళ ఫాదర్ కూడా వాళ్ళ ఇంట్లో బీరువాళ్ళ నిండా పుస్తకాలు జ్ఞానాన్ని నిక్షిప్తం చేశారు.
అవును
కాబట్టి మనకి పూరి జగన్నాథ్ లాంటి బంగారం లాంటి డైరెక్టర్ మనకి తెలుగు ఇండస్ట్రీకి మనకి లభించారు. ఆయన డైలాగ్ రాస్తే అది ఆ డైలాగ్ హీరో నోటు వెంట వస్తే అదొక బెంచ్ మార్క్ అయిపోతుంది. ఆ విధంగా ఆయన ప్రస్థానం కొనసాగిందంటే అది దానికి కేవలం పుస్తకం దానికి కారణం.
అవును అవును
అందుకని పుస్తకాన్ని ఎప్పుడు కూడా మనం చాలా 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 విలువ ఇవ్వాలి. చాలా మంది పుస్తకాలు చదవడం మానేశారండి, పుస్తకాలను చదవడం పూర్తిగా మానేశారు.
అవును
పుస్తకాన్ని ఇస్తా కూడా మనం పక్క పడేస్తారు.
అవును.
అలాంటి దశలో మీరు 1000 పేజీల పుస్తకం రాయడం అనేది ఒక సాహసంతో కూడిన ఒక ప్రక్రియగా నేను భావిస్తాను. తప్పకుండా భావితరాల వారు కూడా అందరూ కూడా మీలాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని పుస్తకాలతో సహజీవనం చేయాలి, పుస్తకాలను ప్రేమించాలని చెప్పి మనం కోరుకున్నాం.
అయితే ఈ సందర్భంలో నాన్నగారి గురించి చిన్న బ్రీఫ్ గా చెప్పాలంటే, వారి పేరు గడ్డ మీద ఎల్లయ్య. ఆయన రిటైర్డ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అనమాట. ఇటీవలే అంటే ఒక 3 సంవత్సరాల క్రితం క్యాన్సర్ తో కాలం చేశారండి. సో నేను ఇప్పుడు మీరు పూరి జగన్నాథ్ ఎగ్జాంపుల్ లో చెప్పినదే నా విషయంలో కూడా జరిగింది. అంటే నేను ఆరో క్లాసు 7వ తరగతి ఉన్న టైం నుంచే నాకు నాన్నగారు ఏంటంటే డబ్బులు ఇచ్చి మరీ పుస్తకాలు నీకు నచ్చినవి కొనుక్కో అని. మేము జగిత్యాలలో ఉండేది అప్పుడు. సో మా స్వస్థలం వచ్చేసి రాజరాజేశ్వర స్వామి కొలువై ఉన్న వేములవాడ, కరీంనగర్ జిల్లా. అంటే ఇంతకుముందు కరీంనగర్ జిల్లా, ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా. సో ఎక్కడో నేను అది కూడా అనుకుంటా, అంటే శివ సంకల్పం కూడా చిన్నప్పటి నుంచే, అంటే నాకు తెలియకుండానే ఆ దీనిలోకి ఆ ప్రయాణంలోకి వెళ్ళిపోయినాయేమో అనిపిస్తుంటది. సో ఎప్పుడు కూడా పుస్తకం లేకుండా నేను ఎప్పుడు ఒక అంటే అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా లేకపోతే ఇంకా నానమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినా పుస్తకం లేకుండా నేను ట్రావెల్ చేయకపోయేదాన్ని. సో ఆ విధంగా మా నాన్నగారు ఇచ్చిన ఇదే ఆ స్వేచ్ఛ అంటే అంత చిన్నతనంలో ఆయన నాకు ఒక పుస్తకంలో కూడా నేను రాసినట్టు ఆయన నాకు ఒక తెలియని ప్రపంచాల్ని, ప్రపంచం అని కూడా అంటే ప్రపంచాలే, ఎందుకంటే ఒక్కొక్క రచయిత భావము ఆ భావజాలము అదే it self is ఒక ప్రపంచం. అటువంటిది ఒక ఇన్ని వేల ఆ రచయితల ప్రపంచాల్లోకి మనల్ని ప్రయాణం చేసే విధంగా మా నాన్నగారే చేసింది. సో ఈ జన్మకి ఇంకా నేను ఆయన చేసిన దాన్ని నేను దాన్ని పే బ్యాక్ ఎట్లా చేయాలో కూడా నాకు తెలియదు. అంటే ఈ జన్మకి ఒక ఈ శరత్ అనే జన్మలో ఒక గొప్ప విషయం అన్నమాట జరిగిన ఇదేంటంటే.
మీరు పేబ్యాక్ చేశారండి, మీరు పేబ్యాక్ చేశారు. ఎందుకంటే మీరు దాన్ని పూర్తిగా ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని మీరు పూర్తిగా ఉపయోగించుకున్నారు, అవకాశాన్ని ఉపయోగించుకొని మీ ద్వారా అద్భుతమైన మీకు ఆరంభం జరిగింది కదా. మీకు ఆ పుస్తకం మీ ద్వారా అది రావడం అనేది, అది కూడా నాలుగు నెలల్లో 1000 పేజీల 1000 పేజీల గ్రంథం. అది కూడా దాంట్లో ఎంతో మంది అద్భుతమైన గురువులు వాళ్ళ యొక్క సంకల్పంతో, వాళ్ళ యొక్క ప్రభావంతో, వాళ్ళ యొక్క ఏమంటారు గైడెన్స్ తో మీరు పుస్తకం రాయడం అనేది మరి అంతకన్నా గొప్ప నిదర్శనం ఇంకేం కావాలి? మీ నాన్నగారు మీరు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అదే కదా, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు మీ ఫాదర్కి.
అవునండి, అవునండి, thank you అండి, thank you. So అయితే ఇక ఆ పుస్తకం గురించి వస్తే ధ్యాన్ కళ్యాణ్గా ఆ ప్రస్థానం ఎట్లా మొదలైందంటే, నేను 9th class లో ఉన్నప్పుడు అప్పుడు అంటే మంచి మొదటి 10 ర్యాంకుల్లో స్టడీస్ పరంగా ఏమి ఇబ్బంది ఏం లేకుండే, మిగతా ఫైనాన్షియల్ గా కానీ దీనికి కానీ, ఎందుకంటే నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఏ విధమైన అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఏ విధమైన ఛాలెంజెస్ లేని లైఫ్. అండ్ మోర్ ఓవర్ ఆ స్కూల్ లైఫ్ లో పెద్దగా ఛాలెంజెస్ కూడా ఉంటాయని అనుకోను. సో ఆ టైంలో ఏం స్టార్ట్ అయిందంటే సడన్ గా ఇంటికి వచ్చేసరికి సాయంత్రం కాగానే ఈ ఆలోచన మొదలైంది, మనము పుట్టక ముందు అసలు ఎక్కడ ఉంటాము, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాము. అది ఎందుకు వచ్చిందో కూడా నాకు తెలియదు. సో అప్పుడు ఈ అన్వేషణకి బీజాలు పడ్డాయని చెప్పొచ్చండి. అంటే అప్పుడే నేను రామకృష్ణ పరమహంస పుస్తకాలు కానీ, వివేకానంద, స్వామి వివేకానంద గారి పుస్తకాలు కానీ చదువుతున్న సందర్భంలోనే రాజాజీ గారి భగవద్గీత నాన్న దగ్గర ఉండేదన్నమాట. సో అది చదువుతున్న సందర్భంలోనే నాన్నగారు ఓషోవి స్పీచెస్ క్యాసెట్స్ తీసుకొచ్చారు అనమాట. ఒక దాదాపు 30-40 క్యాసెట్స్ డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ మీద, లైఫ్ అంటే ఏంటి, మనీ అంటే ఏంటి, సెలబ్రేషన్ అంటే ఏంటి, ఇవన్నీ. అది వింటున్నప్పుడు ఏంటంటే అప్పుడు నా నాలెడ్జ్ అంటే కంప్లీట్ గా ఓషో చెప్తున్న దాన్ని 100% గ్రాస్ప్ చేసుకునే అంత లేదు కానీ, బట్ నాకు ఎక్కడనో ఇంట్యూటివ్ గా ఏమనిపిస్తుంది అంటే నా ప్రశ్నలకి సమాధానం బహుశా వీరి దగ్గరనే దొరుకుతుంది అన్న ఆలోచన మాత్రం మొదలైందండి అప్పుడు.
అదే టైంలో ఇంకా గ్రాడ్యుయేషన్ కోసం నేను మళ్ళీ హైదరాబాద్ రావడం, ఇక్కడనే బషీర్బాగ్ లో ఓషో సెంటర్ ఉందన్నమాట. సో అక్కడ మెడిటేషన్స్ అటెండ్ అవ్వడం అదంతా జరుగుతుండేది. అయితే ఒక రోజు ఓషో ఏంటంటే మరణాన్ని కూడా సెలబ్రేట్ చేసుకోవాలని అంటారు అనమాట. ఎందుకంటే మీరు ఇక్కడ ఈ ప్రపంచానికి వచ్చి ఒక అతిథిలాగా ఉండి మీరు మళ్ళీ మీ మూల స్థానానికి వెళ్ళిపోతున్నారు సోర్స్ కాబట్టి, మీరు ఎవరిని మీరు పంపించాల్సి వచ్చినా మీరు సెలబ్రేటే చేయాలని ఏదన్నా. సో అందుకే మేము ఓషో సన్యాసిన్స్ అందరు కూడా ఎవరు కూడా అంటే భౌతిక శరీరాన్ని వదిలేసినప్పుడు we do it as a celebration. So అట్లా బషీర్బాగ్ లో ఓషో డెత్ సెలబ్రేషన్ అది ఎప్పుడు January 19th somewhere around 96 అనుకోండి, 96, 97, ప్రాబ్లీ 98. సో ఆ టైంలో నేను ఓషోది I leave you my dream అని ఒక వీడియో ఉంటుంది అనమాట. అంటే ఓషో డెత్ ఆ ప్రాసెస్ అంతా చెప్తూ వాయిస్ ఓవర్ లో ఓషో మాట్లాడేది. సో అది చూస్తూ నేను I literally started crying అనమాట. ఇంకా బాగా ఎమోషనల్ అయిపోయి ఏడుస్తానే ఉన్నాను. ఇంకా అదే రోజు డిసైడ్ అయిపోయినా, లేదు నేను పూనా వెళ్ళి సన్యాసి తీసుకోవాలని చెప్పి అప్పుడు నేను ఒక కంప్యూటర్ సంస్థలో, I mean computer institute లో ఒక కోర్స్ చేస్తున్నా. సో డబ్బులు ఉండే, హాస్టల్లో చెప్పేసి ఒకరిద్దరు ఫ్రెండ్స్కి చెప్పేసి వెళ్ళిపోయినా. అంటే ఇంట్లో కూడా తెలియదు వాళ్ళకి.
ఓకే.
సో అలా వెళ్ళిపోయి ఆ ఓషో కమ్యూన్ లో సన్యాస దీక్ష తీసుకున్నాను. ఇదంతా 98లో. I was hardly 17 years old అనుకోండి. అంటే ఆశ్రమంలో ఎంటర్ అవుతున్నప్పుడే నాకు ఒక చాలా విచిత్రమైన అనుభూతి అన్నమాట. ఇంకా అంటే మన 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 జన్మకి ఏదైతే ఒక గమ్యస్థానం ఉంటుందో దానికి రూట్ ఇక్కడి నుంచే ఉంది అన్నది ఒకటి తెలిసిపోయింది. సో అట్లా నాకు వచ్చిన పేరు స్వామి ధ్యాన్ కళ్యాణ్ అన్నమాట. అయితే దీనికి కూడా ఏం చెప్తారంటే ఎవరికి ఏ పేరు రావాలన్నది కూడా అది అంటే ఓషో ఉన్నప్పుడు ఓషో సెలెక్ట్ చేసి ఇచ్చేది. బట్ ఈవెన్ ఇప్పుడు కూడా ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వము తర్వాత అతను ఫ్యూచర్ లో చేయబోయే జర్నీకి సంబంధించిన పేర్లే వస్తుంటాయి. ఇప్పుడు నాకు ఏంటంటే స్వామి ధ్యాన్ కళ్యాణ్ అంటే ధ్యాన్ అంటే మెడిటేషన్, కళ్యాణ్ అంటే బెనడిక్షన్. సో నాకు నా జీవిత ప్రయాణానికి మెడిటేషనే ఒక బెనడిక్షన్ లాగా అది నా పాతనం. సో అట్లా అది స్వామి ధ్యాన్ కళ్యాణ్ అంటే ఎందుకు వచ్చింది అన్నదానికి ఇదండి రీజన్.
సో బుక్ కూడా నేను యాక్చువల్ గా థర్డ్ పర్సన్ లాగే కళ్యాణ్ అని రాశాను. అంటే మీకు త్రూఅవుట్ the book Sharath అని ఎక్కడ ఉండదు, కళ్యాణ్ అని థర్డ్ పర్సన్ లాగా. ఎందుకు నాకు అలా రాయడమే కరెక్ట్ అనిపించింది. అంటే ఒక థర్డ్ పర్సన్ లాగా ఉన్నప్పుడు శరత్ కి నాకు ఆ గ్యాప్ ఉంటది. సో నేను ఏదైనా మంచి అయినా చెడైనా చెప్పాలనుకున్నప్పుడు ఈ థర్డ్ పర్సన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఇంకా చాలా బాగా చెప్పగలుగుతా అని అనిపించిందండి. ఓషో ఏమంటుంటే అంటే తను ఉన్నప్పుడు కూడా మీరు, నేను ఎప్పుడైతే భౌతిక శరీరాన్ని వదిలేస్తానో మీరు లివింగ్ గురూస్ని వెతుక్కోండి. ఎందుకంటే ఒక గురువు భౌతిక శరీరం వదిలేసిన తర్వాత శిష్యుడి పరంగా అతను ఒక ఫోటో పెట్టేసుకొని గురువు గారు అది చెప్పారు ఇది చెప్పారని ఈయన అనుకోవడమే ఉంటది కదా. అంటే మన అజంప్షన్స్ మన ఇవే ఉంటాయి. సో ఓషో ఏమనేది అంటే లివింగ్ గురూస్ ని కంపల్సరీ మీరు ఎవరున్నా కానీ మీరు లివింగ్ గురూస్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేది. అంటే నా ప్రయాణం కూడా అట్లే జరిగింది. ఓషో ఇంకొక మాట ఏమంటారంటే మన తేనెటీగ డిఫరెంట్ డిఫరెంట్ పుష్పాల నుంచి మకరందాన్ని సేకరించినట్టు మీరు కూడా అంటే అందరి గురువుల పట్ల ఓపెన్నెస్ అన్నది ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క గురువు ఒక యూనిక్ పాత్లో ట్రావెల్ చేసి ఉంటారు. సో మీరు అట్లా లివింగ్ గురూస్ ని వెతుక్కోవాలని చెప్పేది. అంటే నా అదృష్టం నేను అనుకునేది ఏంటంటే నేను అంత గొప్పగా వెతికా అనే దానికంటే గురువులే వాళ్ళ అనుగ్రహం చూపించి నా జీవితంలోకి వచ్చారండి. అంటే అది మీరు మాతా అమృతానందమయ్యి కావచ్చు, శ్రీశైలం పూర్ణానంద స్వామీజీ కావచ్చు, మన తణుకు సుధీంద్ర బాబు గారు కావచ్చు, ఆ తర్వాత కొందరు సూఫీ గురువులు, తర్వాత గురునానక్ దేవ్జీ. సో ఇట్లా చాలా ఇప్పుడు పుస్తకంలో రాసిన గురువులందరూ ఇది అంటే ఇప్పుడు రమణ మహర్షి, రమణ భగవాన్ రమణులు, భగవాన్ రమణుల గురించి ఓషో కూడా చాలా చెప్పేది అనమాట. ఆయనే ఉన్న చోటనే ఉండి ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మిక సాధకులందరినీ తన వద్దకే రప్పించుకొని ఆ జ్ఞానాన్ని ప్రసాదించడం చాలా గొప్పగా చెప్తారు రమణుల గురించి కూడా. ఆ తర్వాత నేనెవరన్న టెక్నిక్ గురించి కూడా ఓషో చెప్తారనమాట. ఆయన ఏమంటారంటే మీరు మీ జీవితంలో ఎన్లైటన్మెంట్, ఆత్మ సాక్షాత్కారం పొందాలంటే ఎన్నో టెక్నిక్స్ అవసరం లేదు. భగవాన్ రమణులు చెప్పిన నేనెవరిని అన్న టెక్నిక్ ఒకటి పట్టుకోండి, మాక్సిమం మీకు ఒక జన్మ లేదంటే ఇంకొక జన్మ, రెండు జన్మల్లో మీరు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందుతారు. అంటే మీరు తింటున్నా, పడుకుంటున్నా, ఏ పని చేస్తున్నా బ్యాక్గ్రౌండ్ లో నేను ఎవరిని అన్న ఇది మీరు మీ మనసు ఇచ్చే సమాధానాలతో సంతృప్తి పడకుండా దాని వెనకాల ఉన్న అసలు నేను ఎవరు అన్న శోధన కనుక స్టార్ట్ చేస్తే మీకు మీరు అంటే వెళ్ళే లక్ష్యం ఏదైతే ఉందో అది ఒకటే జన్మలో, మాక్సిమం రెండు జన్మల్లో మీరు దాన్ని చేరుతారని ఓషో చెప్తారు. ఇది రమణుల గురించి.
ఇంతమంది గురువుల్లో మిమ్మల్ని అత్యంత ప్రభావితం చేసిందంటే ఏ గురువు అని చెప్తారు మీరు?
అంటే ఆ విషయాన్ని చెప్పాల్సి వస్తే నేను ఆ లివింగ్ గురూస్ లో నేను కలిసింది చాలా తక్కువ మందిని. అందులో మొట్టమొదలు చెప్పాల్సిన వ్యక్తి మాత్రం మన మాతా అమృతానందమయి. వారితో నేను ఆస్ట్రేలియాలో ఒక 4 రోజులు వారితో పాటే ఉండగలిగే అదృష్టము. తర్వాత అమ్మ నాతో ఇప్పుడు మీరు ఎదురుగా కూర్చుండి మాట్లాడినంత ఆప్యాయంగా ఒక 4 రోజుల పాటు, 3 రోజుల పాటు మాట్లాడడము, తర్వాత చాలా ప్రమాదాల నుంచి బయట పడేయడము, చాలా గొప్ప గొప్ప సంఘటనలు జరిగినాయి.
రైట్ రైట్ అదే.
అంటే అది ఇప్పుడు నేను వెనక్కి తిరిగి చూసుకుంటే అవి నిజంగా నాకు జరిగినవా, ఇది ఏదన్నా ఫిక్షనా అన్నంత సంఘటనలు జరిగినాయి. అంటే నేను హాస్పిటలైజ్ అయిన కాలు విరగొట్టుకున్న సందర్భంలో కూడా అమ్మ గ్రేస్ ఎట్లా ఉండే అంటే, నన్ను చెక్ చేయడానికి వచ్చిన డాక్టర్ గారు నా మెడలో ఉన్న లాకెట్ అమ్మ అని చూసి ఆయన అడిగింది అనమాట, are you devotee of అమ్మ అని. ఎస్ అని చెప్పి నేను చెప్తే తను చెప్పిన విషయం విని నేను షాక్ అయినా అనమాట. ఆయన ఆ రోజే కేరళ నుంచి అమ్మ హాస్పిటల్స్ నుంచి ఆస్ట్రేలియాకి వచ్చి ఫస్ట్ ఆల్మోస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఉన్న వ్యక్తిలో నేనే ఫస్ట్ అనమాట. That was the grace of అమ్మ. సో తర్వాత కుర్తాలం పీఠాధిపతి గారు, వారిని కూడా 2008 ఆ టైంలో మొట్టమొదటిసారి కలిశాను. తర్వాత కొన్ని దీక్షలు కానీ ఇవి వారి నుండి కూడా నాకు లభించినాయి. తర్వాత యోగి మోహన్ నెహ్రూ గురూజీ గారు, వారు మహావతార్ బాబాజీ డైరెక్ట్ డిసైపుల్ అన్నమాట. మనకి చాలా ఆయన ఈజీగా 90+ ఇయర్స్ ఓల్డ్ ఉంటారు. తర్వాత ఆయన క్రియాయోగ దీక్ష అంటే నాకు మహావతార్ బాబాజీ క్రియాయోగ దీక్ష తీసుకోవాలన్నది స్కూల్ డేస్ నుంచి చాలా ఉండే అండి. సో అది ఎట్లొస్తుంది ఎట్లొస్తుంది అని బాగా తీవ్రంగా ఇది ఉన్న సందర్భంలో 2014లో మా ఇంకో కామన్ ఫ్రెండ్ వెంకటరమణ గారు అని ఉంటారు, అంటే హీస్ నో మోర్. ఆయనే యోగిమోహన్ నెహ్రూ గురించి చెప్పడము, వారు అనుకోకుండా దిల్సుఖ్ నగర్ లో మేము ఉండే ప్రాంతానికే వచ్చి ఒక 3 నెలలు అక్కడే ఉన్నారు. అంటే మన ఇంటికి జస్ట్ ఒక 5 minutes walk దూరంలో. వారితో ట్రావెల్ చేసిన టైం కూడా చాలా గొప్ప టైం. అంటే గురువు గారు కూడా ఇప్పుడు లేరు వాళ్ళు. సో అంటే నా ప్రమేయం లేకుండానే గురువులు, అమ్మవారు, అంటే ఈశ్వర సంకల్పం ఎక్కువ జరిగింది నా లైఫ్ లో. అంటే మీరు ఎక్కువ భగవద్గీత అది మీరంటే మీరు ఎక్కువ చర్చలు జరిపేది, మీ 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 ప్రస్థానం అంతా ఎక్కువ భగవద్గీత బేస్డ్ గా జరిగింది కాబట్టి నాకు ఒకటి అనిపిస్తుంటదండి. అంటే భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటది కదా, అంటే ఎవరైనా ఆ సాధనా పథంలో ఉండి వాళ్ళ అంటే అది రీచ్ కానప్పుడు, అంటే యోగ భ్రష్టత జరిగినప్పుడు మళ్ళీ అలాంటి పరిస్థితులలో ఉండేటి అంటే అటువంటి పేరెంట్స్కే జన్మించి అటువంటి పరిస్థితులే క్రియేట్ అయిపోయి అటువంటి దాని నుంచి ఆయన మళ్ళీ స్టార్ట్ చేస్తారు అన్నది నా విషయంలో మాత్రమే జరిగింది అనుకుంటా. ఎందుకంటే మా ఇంట్లోని పరిస్థితులకి, అంటే నేను అనేది ఈ పూజా పునస్కారాలు ఇవి మా ఇంట్లో పెద్దగా ముందు నుంచి లేవు. ఎందుకంటే మీకు చెప్పాను కదా నానా హేతు అది, బట్ అమ్మ చేస్తుండే, కానీ అటువంటి బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా నేను పుట్టిన ప్లేస్ నుంచి ఇటువంటి ప్రస్థానం జరగడం అన్నది అప్పుడప్పుడు నాకే ఆశ్చర్యం అనిపిస్తుంటుంది అన్నట్టు. అంటే అది ఈశ్వర సంకల్పం అని నేను బాగా బిలీవ్ చేస్తాను. అంటే ఈ పుస్తకం కూడా నేను ఇప్పటి వరకు కూడా నేను రాసిన అన్నది నాకు ఆ థాట్ చాలా తక్కువ సందర్భాల్లో వస్తుందండి. అంటే నాచే రాయించబడ్డది అన్నది నేను ఎక్కువ బిలీవ్ చేస్తాను. ఎందుకంటే ఎలాంటి ఐడియా లేకుండా మీరు అన్నట్టు 1000 పేజీల పుస్తకం నేను రాయగలగడం ఇది అంటే అక్షరానికి అధిదేవత సరస్వతీదేవి. సో శరదిందు సమాకార్య పరబ్రహ్మ స్వరూపిణి వాసర పీఠ నిలయ సరస్వతి నమోస్తుతే. సో నేను బాగా బాసర అమ్మవారిని కూడా నమ్ముతాను. సో ఇక్కడ మన పుస్తకంలో కూడా మొదటి చాప్టర్ బాసర అమ్మవారిది. సో ఎక్కడనో ఆమె ఒక ఆ తల్లి ఇచ్చిన భిక్ష అనుకుంటా, నువ్వు ఇంత తాపత్రయం ఉంది కదరా ఇది రాసేసుకో ఒక పుస్తకాన్ని అని భావిస్తుంటాను.